నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా అవతరిస్తున్నటువంటి సందర్భంలో అమరావతి పక్కనే ఉన్నటువంటి ధరణి కోట మీరు చూస్తున్నారు కదా, దాదాపుగా పది ఎకరాల పైన ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్. ఈ వెంచర్ పక్కనే ఉన్నటువంటి తొంభై ఆరు సెంట్ల పొలం అనేది అమ్మకమునకు కలదు. ఈ యొక్క పొలం చూస్తున్నారు కదా మీరు ఈ వీడియోలో. ఈ పొలం తొంభై ఆరు సెంట్లు అనమాట. వెడల్పు ఎనభై మూడు, లోతు ఐదు వందలు, తొంభై ఆరు సెంట్లు వస్తుంది. సీరియస్ బయ్యర్స్ డైరెక్ట్గా మాకు కాల్ చేయొచ్చు. ధరణి కోటలో ఉందన్నమాట. ఇది ఒక ninety six cents open land, reasonable price చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా అవతరిస్తున్నటువంటి సందర్భంలో అమరావతి చుట్టుపక్కల మరియు విజయవాడ నగరంలో భూముల ధరలకు గిరాకీ పెరగడం, ఈ రాజధాని ప్రాంతం ఇవన్నీ మనం అన్నీ బేరీజ్ వేసుకున్న తర్వాత హైదరాబాద్లో కానీ లేదంటే ఎన్ఆర్ఐ కస్టమర్స్ కానీ ఈ అమరావతిలో భూములపై పెట్టుబడి పెట్టడానికి ఆసక్తి చూపిస్తున్నటువంటి సందర్భంలో భూమిపై పెట్టుబడి భవిష్యత్ తరాలకు రాబడి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అన్నమాట ఇది. Ninety six cents open land for sale. Any enquiry call me.